జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దాం. ఈ జిల్లాల రద్దుపై ఒక కీలక ముఖ్య అంశం మాట్లాడుకోవాలి. ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy గారు ముప్పై మూడు జిల్లాలను తీసేసి కొన్ని కేవలం పదిహేను పదహారు జిల్లాలకే పరిమితం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఈ telangana రాష్ట్రంలో పది జిల్లాలతో ఏర్పడిన ఈ రాష్ట్రం ముప్పై మూడు జిల్లాలు ఏర్పరచుకొని ఇవాళ telangana రాష్ట్రంలో అభివృద్ధి పదంలో అగ్రస్థానంలో మనం ముందుకు దూసుకెళ్తా ఉన్నాము. ఎందుకు ఒక జిల్లా నిర్మిస్తే ఆ జిల్లాకు సంబంధించిన కారిడార్లో అభివృద్ధి పనులు కావచ్చు, లేకపోతే కలెక్టరేట్ కావచ్చు, వీటన్నిటి సరైన సదుపాయాలు అక్కడికి అంది ఆ జిల్లా ప్రాంగణం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి అలాంటి జిల్లాలని ఇవాళ కేవలం పదిహేను పదహారు జిల్లాలకి పరిమితం చేస్తే మరి ఎక్కడికి పోతాం మనం, ఎక్కడికి పోతుంది ఈ అభివృద్ధి అనేది? అంటే మనము రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదామని చూస్తుందా ఈ కాంగ్రెస్ సర్కారు, లేకపోతే పాతాళంలో తొక్కేయాలని చూస్తుందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? మీకు జిల్లాలు తీయాల్సిన ఆలోచన ఎందుకు వచ్చింది? అరే మీరు అమలు చేసిన పథకాలు అమలు చేయండి అయ్యా, ఈ జిల్లాలు తీసే పరిస్థితి మీకు ఎందుకు వస్తూ ఉంది? అంటే kcr గారు పెట్టిర్రు ముప్పై మూడు జిల్లాలు, kcr ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముప్పై మూడు జిల్లాలు ఏర్పడినాయి. ఈ జిల్లాలు ఏర్పడిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది కాబట్టి ఈ జిల్లాలను అన్నింటిని తీసేయాలి. అంటే kcr ఆనవాళ్ళు లేకుండా telangana రాష్ట్రం మొత్తం kcr ఆనవాళ్ళు కనిపించకూడదు అని ముఖ్యమంత్రి revanth reddy గారి ఆలోచన. మరి అదే అయితే telangana రాష్ట్రంలో ప్రతి ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి, ఓటర్కి telangana తీసుకొచ్చింది ఎవరు, telangana తీసుకొచ్చిన పార్టీ ఏదనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. మరి వాళ్ళందరినీ కూడా telangana నుంచి బహిష్కరిస్తారా? మరి వాళ్ళందరి నోట్లో వాళ్ళందరి గుండెల్లో kcr ఉన్నాడు. సరే ఏ పార్టీ అయినా సరే అది వాళ్ళందరి గుండెల్లో kcr ఉన్నాడు. మరి అలాంటి ప్రజల్ని మరి బహిష్కరిస్తారా? అలాంటి ప్రజల్ని తీసేస్తారా telangana రాష్ట్రం నుంచి? ఏ పిచ్చి పనులు మానుకోవాలి ఇవన్నీ. జిల్లాలను తీసేస్తాం, త్వర ఏమంటారు డీజిల్ తీసేస్తాం, ఇది తీసేస్తాం, అది తీసేస్తాం, ఇది కాదు కదా ప్రజాపాలన అంటే. ఇందిరమ్మ పాలన అంటే ఈ ల్యాండ్ మార్కులు తీసేయడం, ఇవన్నీ తీసేయడమేనా? అంటే kcr గారిని అణగదొక్కాలని చూస్తూ ఉన్నదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? గత ప్రభుత్వం మీకు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు, మీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసింది ఆ ప్రభుత్వ పరిపాలన? ఒక్కసారి ఆలోచన చేయాలి. అధికారంలోకి వచ్చినాం సరే, మంచో చెడ్డో అధికారంలోకి వచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. వచ్చినాక మీరు ఒక ఐదేళ్ళు పదేళ్ళు మీకు ప్రభుత్వం ఉండాలని చూసుకోవాలి. కానీ నువ్వు అనుకున్నట్టే మీరు అనుకున్నట్టే నా ప్రభుత్వం కూలగొడుతురు, నా ప్రభుత్వం కూలిపోతుంది, మానవ బాంబులు అవుతాం, కత్తులతో పొడుస్తాం, పేగులు మెడలేసుకుంటాం, ఇదెక్కడి పాలన అండి? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు అవి. మన kcr గారు బ్యాన్ చేసిన మాటలకి కేవలం ఒక చిన్న రెండు మాటలకే ఈసీ మన ఎలక్షన్ కమిషన్ రెండు రోజుల పాటు ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రచార యాత్రను రద్దు చేసింది. మరి ఈ ముఖ్యమంత్రి revanth reddy ఎన్నో మాటలు మాట్లాడిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ చాలా మాట్లాడాలని దుర్భాషలాట మాట్లాడిండు ముఖ్యమంత్రి revanth reddy. మరి ఆయన పైన ఎలాంటి చర్య తీసుకోదే? ఆయన పైన ఎలాంటి కేసులు నమోదవే? ఆయన ప్రచార యాత్రకు ఎలాంటి అడ్డంకులు తీసుకురారే? అంటే ఇవాళ ఏదో ప్రాంతీయ పార్టీని దొక్కేయాలనే కదా ఇవన్నీ చూస్తూ ఉన్నాం మనము. అటు జాతీయ రెండు పార్టీలు కలిపి ప్రాంతీయ పార్టీలను దొక్కేయాలి, ప్రాంతీయ గొంతుకలు ఇవాళ వినిపించకూడదు. ప్రాంతీయ గొంతుకలు వినిపిస్తే అక్కడ బలం పెరుగుతుంది అని రెండు జాతీయ పార్టీలు నువ్వా నేనా అని చూసుకోవాలి. పైకి కిందికి బడే బాయ్ చోటబాయ్, పైకి మాత్రం బీజేపీ కాంగ్రెస్, కిందికి మాత్రం బడే బాయ్ చోటబాయ్. ఈ ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి revanth reddy నిజంగా చాలా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత revanth reddy గతం బీజేపీలోకి వెళ్ళిపోతాడు, తన క్యాడర్ తీసుకొని పోతాడు అన్నట్టు చాలా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి మరి నిజంగా అదే నిజం చేయడానికేమో ఇలా revanth reddy చూస్తూ ఉన్నాడు. కనీసం ఇవాళ ఈసీ కూడా చూస్తే సిగ్గు చేటు అసలు ఎన్నో దుర్భాషలు. ఇప్పుడు మన telangana రాష్ట్రంలో ఎన్నికల ప్ర ఎన్నికల ముందు కావచ్చు, లేకపోతే అంత ముందు కావచ్చు, revanth reddy కాదా, బట్టి కాదా, లేకపోతే బీజేపీ నుంచి బండి సంజయ్ మాట్లాడలేదా, ఎవరు మాట్లాడలేదు ఇలాంటి మాటలు? వాళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకోదు. కేవలం ప్రాంతీయ గొంతుకలను ఇలా తొక్కేయాలని చూస్తూ ఉన్నాయి రెండు పార్టీలు కలిపి. రైట్, ఇది కరెక్ట్ కాదు. ప్రజలు మాత్రం ఖచ్చితంగా దీన్ని గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు చూడొచ్చు, జిల్లాల రద్దుపై యుద్ధం చేస్తాం, మంచిర్యాల జిల్లాను రద్దు చేస్తామంటున్నారు. kcr ఆనవాళ్ళే లేకుండా చేస్తాడట ముఖ్యమంత్రి. సీఎంపై ఉరికిపోతే ఆ ఊరు, ఏ ఊరికి పోతే ఆ ఊరికి పోయి దేవుడి పైన ఒట్లేస్తున్నట్టు ఇక్కడ హైలైట్ అవుతుంది. పంటకు బోనస్ లేదు, మద్దతు ధరకు కొనే దిక్కు లేదు. అవును, మరి ఇదే రైతు బంధు విషయంలో తొమ్మిది తారీఖు నాడు వేస్తా ముక్కు నేలకు నాస్తా అన్నాడు. మరి ఇదే పంట బోనస్ ఏమైంది సారు? ఇదే పంట బోనస్ ఏమైంది? ముక్కు నేలకు రాస్తా అని చెప్పిన నువ్వే, మరి ఇదే పంట బోనస్ ఏమైంది? ఐదు వందల బోనస్ ముందుగా ఇదే అమలు చేయొచ్చు కదా. ఎందుకంటే ఇవాళ కళ్ళల్లో వడ్లున్నాయి, ఎమ్మట వేయాల్సి వస్తుంది. ఎమ్మట వేయడానికి మనకి శాత కాదే, చెప్పుడు మాత్రం గప్ప గప్పాలు మాత్రం మంచిగా చెప్పుకుంటాం, మరి ఎమ్మట వేయడానికి మనం శాత కాదే. మరి ఇదే రైతు బ పంటకు బోనస్ ఎందుకు ఇవ్వట్లేదు ఇదే ప్రభుత్వం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ డేట్లు మార్చుకుంటూ చెప్తా ఉన్నాడు, ఆ దేవుళ్ళ మీద ఒట్లు చెప్తా ఉన్నాడు. ఇలా రైతు భర భరోసా లేదు, బోనస్ లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు, సదురైన నీళ్ళ సదుపాయాలు లేదు. ఇలా telangana రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా చేసింది అయ్యా అంటే ఏది లేదు, గుండు సున్నా. రైతులకు చేసింది గుండు సున్నా, ఏది లేదు. ఇవాళ దాదాపు రెండు వందల అరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు telangana రాష్ట్రంలో. దానికి పైనే నా అంచనా ప్రకారం చెప్తా ఉన్నా, నేను చూసింది రెండు వందల అరవై మంది పైన telangana రాష్ట్రంలో ఇలా రైతాంగం ఆత్మహత్యలు చేసుకునే నేపథ్యం కనిపిస్తూ ఉంది. అది కనిపిస్తలేదు కండ్లకి. ఎక్కడ పోయిండు వ్యవసాయ శాఖ మంత్రి? ఏం చేస్తా ఉన్నారు వీళ్ళందరూ? గడ్డి వీక్తున్నారా అధికారంలో ఉండి? ఏం చేస్తూ ఉన్నారా మీరంతా? రైతులకు ఆదుకునే కొంచెం కూడా ఇంకిత జ్ఞానం లేదు ఈ ప్రభుత్వానికి. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం, మేము ప్రజాపాలన చేస్తున్నాం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. ఎన్నికల కోసమైనా ఇవన్నీ స్టంట్లు? ఎన్నికల కోసమైనా దేవుళ్ళ మీద ఓట్లు? ఎన్నికల కోసమైనా తొమ్మిది తారీఖు నాడు రైతు భరోసా ఇస్తాను, ముక్కు నేలకు రాస్తా అన్నావు. కొంచెమైనా తెలివి ఉండి మాట్లాడాలి.
ఇది చూడొచ్చు, దళిత బంధు డబ్బులు వాపస్ తీసుకున్నారు, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? ఈ రైతులకు చేయాల్సిన చిన్న పనులు చేయలేకపోతున్నాయి. ఇక కళ్యాణ లక్ష్మి ఇస్తారు వీళ్ళు, దళిత బంధు ఇస్తారు, కేటీఆర్ కిట్ ఇవన్నీ ఇస్తారు వీళ్ళు, kcr కిట్ ఇవన్నీ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? ఇవన్నీ మీ గతం బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నాయి కాబట్టి ఇవి ఇయ్యరు. వీళ్ళు పెట్టిన పథకాలే కొత్త పథకాలు ఇస్తారు. కానీ అవన్నీ ఇస్తున్నారా అంటే అవి కూడా ఉండవు, ఏముండవు, డొల్లా అంత గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప ఏం లేదు ఈ ప్రజాపాలన, ఈ ఇందిరమ్మ రాజ్యంలో.